దేశం ఏదైనా కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లేదా సమాజం, జరిగిపోయిన రోజులు లేదా రాబోయే రోజులు, కాలం ఏదైనా కానీ ఆడపిల్లలకి భద్రత అనేది ఖచ్చితంగా ఉండవలసిన విషయం. ఎందువల్ల అంటే ఆడది అంటే అబల కాదు, ఆది పరాశక్తి. ఇవి ఉట్టి మాటలైతే కాదు కదా అండి, నిజాలు. మొదటిగా ఆ మార్పు అనేది తల్లిదండ్రులు పిల్లలకి చిన్నప్పటి నుండే అలవాటు చేయాలి. ఈరోజు అలా చిన్నప్పటి నుండే నేర్పించవలసిన కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. మొదటిగా ఆడపిల్లలకి తన మీద తనకి కాన్ఫిడెన్స్ ఉండాలి. ఏదైనా సరే సిచ్యువేషన్ పోరాడగలిగేటటువంటి శక్తి ఉండాలి. ఈ రెండు కావాలి అంటే ధైర్యం ఉండాలి. సో దాన్ని ఎదుర్కోగలగాలి. ఇక తర్వాతి విషయం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవారి నుండి దూరంగా ఉండాలి. అది స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా సరే, ఆడైనా మగైనా సరే దూరంగా ఉండడం అనేది ముఖ్యం. తరువాతి విషయం, గిఫ్ట్స్ ఇస్తే తీసుకోకూడదు, దానివల్ల చులకనగా అవుతారు. ఈ మధ్య రీసెంట్గా వచ్చిన ఒక సినిమాలో ఒక తండ్రి తన కూతురికి ఇలా చెప్తారు, నీకు వంద రూపాయలు పెట్టి గిఫ్ట్ కొనగలిగే ఒక ఫ్రెండ్ ఉన్నప్పుడు, దానిని నువ్వు బహుమతిగా తీసుకున్నప్పుడు నువ్వు కనీసం ఇరవై రూపాయలైనా సరే వారికి ఖర్చు పెట్టే స్థితిలో ఉండాలి. లేదంటే కనుక వారి ముందు నువ్వు చులకన అయిపోతావు అని ఆ బిడ్డకి తండ్రి చెప్తారు. ఎందుకంటే ఇతరుల ముందు మనం ఎప్పటికీ చులకన కాకూడదు కదా. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు మన వస్త్రధారణ కూడా చాలా మంచిగా హుందాగా ఉండాలి. డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఖచ్చితంగా అవసరమైన విషయం. వస్త్రధారణను బట్టే కదా మనకి మర్యాద అనేది ఇస్తారు. ఈ విషయాన్ని చిన్నప్పటి నుండి ఆడపిల్లలకి అలవాటు చేయాలి, నేర్పించాలి, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియచెప్పాలి. వస్త్రధారణ అనేది మనకి ఎంత అవసరం, ముఖ్యంగా భారతీయ సంస్కృతిలో వస్త్రధారణ ఎలా ఉంటే మనకి బయట సమాజంలో మర్యాద దక్కుతుంది, హుందాగా ఉంటామని తెలియచేయాలి. అలాగే ఇకపోతే పుకార్లు అనేవి చాలా సహజమండి. అది అమ్మాయిల మీద ఈజీగా వచ్చేస్తాయి. అలాంటి వాటికి అస్సలు భయపడద్దు. ఒక అమ్మాయి మీద పుకార్లు పుట్టించేది ఎవరు? సహజంగా ఇద్దరే ఉంటారండి. ఒకటి తనని పొందలేనివాడు, రెండవది తనతో పోటీ పడలేని ఒక ఆడది. ఆడదంటే ఆడదానికే శత్రువు అని కొన్ని విషయాల్లో అయితే ఖచ్చితంగా నిజమే. లేదా మన చుట్టూ ఉండే బంధువులు, మిత్రులు, ఇలా ఇటువంటి వారి నుండి మనం పారిపోకూడదు, ప్రతిఘటించాలి, ధైర్యంగా ఉండాలి. ఎప్పటికీ ధైర్యాన్ని అయితే కోల్పోకూడదు.
వీటితో పాటు స్కూల్లోనూ ట్యూషన్స్లోనూ మేల్ టీచర్స్ కానీ లేదైనా వేరే ఎవరైనా సరే తేడాగా బిహేవ్ చేస్తున్నారు లేదా మాట్లాడుతున్నారు అంటే ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో చెప్పగలిగేటటువంటి స్వేచ్ఛని, ధైర్యాన్ని పిల్లలకి చిన్నప్పటి నుండే అలవాటు చేయాలి. మీకు స్కూల్లో ఈరోజు ఎలా జరిగింది, ట్యూషన్లో ఎలా జరిగింది, అందరూ మ నీతో ఎలా నడుచుకుంటున్నారు, మర్యాదగా ఉంటున్నారా, ఇలాంటి కొన్ని విషయాలను వాళ్ళకి అల అడగడం అనేది అలవాటు చేసుకోవడం వల్ల వారు కూడా ధైర్యంగా మీకు అన్ని విషయాల గురించి చెప్పగలుగుతారు. ఇలా కొన్ని కొన్ని విషయాలను మనం పిల్లలతో ముందుగానే చిన్నప్పటి నుండి మాట్లాడుతూ అలవాటు చేయటం వల్ల చెడు మాటలు లేదా చెడు సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ధైర్యంగా నిలబడతారు. ఆ సిచ్యువేషన్ నుండి సమయస్ఫూర్తితో ఎలా బయటపడాలి అనేది వారి ఆలోచనలకి ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఇంకొక విషయం కూడా ముఖ్యంగా వారికి తెలియచెప్పాలి. అమ్మ, నీ జీవిత భాగస్వామి వచ్చే వరకు ప్రతి మగవాడు నీకు అన్నయ్య లేదా తమ్ముడు, బాబాయ్ లేదా పెదనాన్న, ఇటువంటి వరుసలు కలిగిన వాళ్ళుగానే నువ్వు భావించాలి తల్లి. చిన్న చిన్న విషయాలకు సంతోషాలకు మురిసిపోకూడదు. ఎవరికి పడితే వారికి, సామర్థ్యం లేని వారికి నీ పక్కన స్థానం ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వలన నీ పక్కన స్థానం నువ్వు నీ అస్తిత్వాన్ని కోల్పోతావు. ఏది మంచి ఏది చెడు అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ వయసు వచ్చే వరకు మా యొక్క నిర్ణయాలకు నువ్వు కొంచెం కట్టుబడి ఉండాలి తల్లి అని వాళ్ళకి అర్థమయ్యేలాగా మంచి భావనతో, మంచి ఉద్దేశంతో, మంచి మాటలతో వాళ్ళకి తెలియచెప్పాలి. ఇలా కొన్ని విషయాలను చిన్న వయసు నుండే వారికి అలవాటు చేయటం వల్ల వారు పెరిగి పెద్దయ్యేటప్పుడు మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడతారు. ఏ కాదంటారా?